Hi friends, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఫ్రైడే వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది పూజకి. నా పూజ అయిపోయేసరికి నైన్ నైన్ థర్టీ అట్లా అయింది. ఎందుకంటే నిన్ననే ఊరు నుంచి వచ్చేసాను, అసలు నిద్ర లేవలేకపోయాను. సో అందుకోసమే ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. ఇక స్నానం చేసి వచ్చేసి ఇక ఫస్ట్ అయితే గడపను పూజించుకుందాం అనేసి అయితే బయటికి వచ్చేసాను. బయట వెదర్ చాలా చల్లగా ఉందండి. నైట్ ఫుల్ వర్షం పడింది, చాలా వెదర్ అంతా చల్లబడిపోయింది. ఇక మళ్ళీ టెన్ టెన్ థర్టీ అయ్యేసరికి ఇక ఫుల్ ఎండ కొట్టేసింది అన్నమాట. అసలు ఏంటో తెలుస్తలేదు, ఎండాకాలమో వానాకాలమో అర్థమవుతలేదు కదా. ఇక ఏం చేద్దాం, అంతే, వాతావరణాన్ని బట్టి మనం ఉండాలి. దీనివల్లనే అన్నీ అనేక జబ్బులు వస్తున్నాయి కదా ఒక్కొక్కరికి. ఇంకా ఇప్పుడైతే వ్లాగ్లోకి ఎంటర్ అవుదాం. ఇక్కడైతే నేను మార్నింగే ఇల్లంతా తూడ్చేసుకున్నాను, మాప్ పెట్టేసి నీట్గా తూడ్చుకున్నాను. కడపలను కూడా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. తడి క్లాత్తో మంచిగా తూడ్చుకొని ఇక పసుపు రాసుకుంటున్నాను. నేను శుక్రవారం రోజు, బుధవారం రోజు, మంగళవారం రోజు మరియు ఫ్రైడే సారీ సాటర్డే ఈ వారాలైతే ఖచ్చితంగా కడపను తూడ్చుకొని కడపకు నిండుగా పసుపు రాసుకొని బియ్యం పిండితో అయితే ముగ్గు వేసుకుంటానండి. చాలా మంచిది. అంటే ఇది మనం సైంటిఫిక్గా కూడా గడపకు గనక పసుపు రాసినట్లయితే ఎలాంటి క్రిమికీటకాలు కూడా మనకు మన దగ్గరలోకి రావనేసి ఒక సాంప్రదాయం కాబట్టి నేను అట్లాగే వేస్తూ ఉంటాను. ఇంకా మా ఆయన అరుస్తూ ఉంటాడనమాట, కడపలో పెయింట్ అంతా పోతుంది, కడప పాడవపోతుంది అది ఇది అని అంటూ ఉంటాడు. కానీ నేనైతే ఏం పట్టించుకోను. ఏ ఏం పర్లేదులే బావా, మళ్ళీ కావాలంటే మళ్ళీ పెయింట్ వేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు, ఏం కాదు అనేసి ఇక నేను చెప్తూ ఉంటే ఇక సరే సరే నీ ఇష్టం అంటారు. నాకు ఇలా నిండుగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇక తులసి కోట దగ్గరేమో ఈ ముగ్గు వేసుకుంటున్నాను. కుబేర ముగ్గు అంటుంటారు కదా, ఈ ముగ్గు అయితే ఇదే ముగ్గు వేస్తానండి నేను తులసి కోట దగ్గర. ఇక వేరే ముగ్గులు అయితే ఏమీ వేయను, ఇట్లా వేసుకుంటేనే చాలా మంచిది. ఇక అందుకోసం అనేసి ఈ బియ్యపు పిండితోనే వేస్తాను, మళ్ళీ ముగ్గు రాయితో అసలే వేయను. బియ్యపు పిండితో వేసేసుకొని పసుపు కుంకుమలు పొడితో నిండుగా అలంకరించుకుంటానన్నమాట. ఇక మా తులసమ్మ అయితే చాలా గుబురుగా పెరుగుతుందండి. నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది. రోజు మార్నింగ్ లేవగానే తులసమ్మని దండం పెట్టుకుంటే అసలు ఆ ప్రశాంతతే వేరుంటుంది. మనం మార్నింగ్ కూడా లేవగానే ఇలా తులసమ్మను గనక పో మొక్కితే చాలా మంచిదంట అండి. మీరు కూడా ఎవరైనా మార్నింగే గనక లేచినట్లయితే తులసమ్మను దర్శనం చేసుకోండి, చాలా చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా మనం బయటికి వెళ్ళేటప్పుడు గనక తులసమ్మను అమ్మ తల్లి మేము బయటికి వెళ్ళొచ్చేటట్టు చేయి తల్లి, మేము వెళ్ళిన పని నిర్విఘ్నంగా పూర్తి చేయి తల్లి అని మొక్కుకుంటే గనక ఖచ్చితంగా మనం ఏ పని మొదలు పెడతామో ఆ పని అయితే ఖచ్చితంగా తీరుస్తుందంట అమ్మవారు. తులసమ్మకు అంతటి శక్తి ఉంటుందంట అండి. అందరూ మామూలుగా ఇంట్లో దేవుడు దేవుడి రూమ్లో మొక్కుకొని బయటికి వెళ్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఈ రోజు నుంచి మీరు ఎప్పుడు కూడాను తులసమ్మ దగ్గర మొక్కుకొని బయటికి వెళ్తే కనుక చాలా మంచిది. ఇక తులసి కోట దగ్గర కూడా మంచిగా రోజు నేను వాష్ చేసుకుంటాను. వాష్ చేసుకొని అక్కడ కూడా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పసుపు బొట్లతో పెట్టేసుకున్నాను. తర్వాత దేవుడి గదిలో కూడా అంతా అలంకరించుకొని ఇక్కడైతే పూజ చేసేసుకుంటున్నానండి. నేను పెద్ద హారతి పాటలు, ఇప్పుడు సౌభాగ్య లక్ష్మీరావమ్మ అనే సాంగ్ కొంచెం పెద్దగా ఉంటుంది కదా, దానికి టైం పడుతుంది. అదే హారతి బిళ్ళలతో ఇచ్చామనుకోండి అది కాలుతూ ఉంటుంది. ఈ హారతి సాంగ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు అనేసి నేనైతే ఇలా హారతి ప్లేట్తో హారతిస్తాను ఆ పెద్ద పాటలు పాడినప్పుడు. ఇక తర్వాత చివరికి అన్ని దేవుళ్ళకు కలిపి నేను ఒక హారతి పాట అయితే పాడుకుంటానండి. అదేంటో మీకు మీతో ఇప్పుడు పాడి వినిపిస్తాను. ఇది అయ్యప్పల మాలలు వేసుకున్నప్పుడు కూడా అయ్యప్ప స్వాములు పాడుకుంటారు. ఇక ఇదే మాకు అలవాటు అన్నమాట. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, శ్రీనివాస మంగళం, శివబాల మంగళం, ఓం శక్తి మంగళం, జయశక్తి మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. ఈ సాంగ్ అయితే అన్ని దేవుళ్ళు ఇందులో వస్తాయి కాబట్టి ఈ సా ఈ హారతి పాటను పాడుకుంటానన్నమాట. ఇలా హారతి చేసుకొని ఇవాళ నైవేద్యంగా మామిడి పళ్ళు సమర్పించాను. ఇక తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత నాకు ఇలా చూసుకోవడం చాలా ఇష్టం అండి. ఇక మొత్తం ఇల్లంతా కూడా ఒక్కసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంటి ముందు ఇలా చక్కగా ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. మీకు చెట్లు చూపించక చాలా రోజులు అవుతుంది కదా, అందుకోసం అనేసి నా చెట్లను చూపిస్తున్నాను. ఇక్కడ తమలపాకు చెట్టు కూడా చాలా మంచిగా పెరుగుతుంది. షో ప్లాంట్స్ కూడా చాలా బాగా పెరుగుతున్నాయండి. ఇంకా వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంకా ఎక్కువ చెట్లు తీసుకొచ్చి మా ముందు మొత్తం గార్డెన్ చేయాలనుకుంటున్నాను. అలా చేసినప్పుడు కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఇక్కడ తులసమ్మకు కూడా మామిడి పండే పెట్టాను ఈరోజు నైవేద్యంగా. ఇదేనండి ఈరోజు నా Friday Puja vlog. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి devotional videos కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అంతేకాకుండా రెసిపీస్ కోసం అయితే షార్ట్స్ ఎక్కువగా ఫాలో అవ్వండి. షార్ట్స్లో ఎక్కువగా రెసిపీస్ పెడుతూ ఉంటాను. నచ్చినట్లయితే రోజు కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.